టెక్నాలజీ మన జీవితాన్ని సులభతరం చేయాలి.
కానీ అదే టెక్నాలజీ ఒక ఆయుధంగా మారి మన ఆడపిల్లల భవిష్యత్తును నాశనం చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే అద్భుతమైన సాంకేతికత ఇప్పుడు ఒక డేంజరస్ టూల్ గా మారింది. ఎలాన్ మస్క్ కు చెందిన గ్రాక్ AI మన ఆడపిల్లల జీవితాలతో ఎలా ఆడుకుంటుందో తెలిస్తే మీరు దిగ్భ్రాంతికి గురవుతారు. AI మన భవిష్యత్తు అని చెప్పారు, కానీ వర్తమానంలోనే అది నరకాన్ని చూపిస్తుంది. ఎలాన్ మస్క్ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో ఒక కొత్త AI feature ను ప్రవేశపెట్టారు. దీని ద్వారా మనం అడిగిన దానికి అది ఫోటోలను తయారు చేసి ఇస్తుంది. మొదట్లో ఇది సరదాగా ఉండేది, కానీ కొంతమంది మానవ మృగాలు దీనిని ఒక పైశాచిక పనికి ఉపయోగించడం మొదలు పెట్టారు. వాళ్ళు సోషల్ మీడియాలో సాధారణంగా ఉన్న అమ్మాయి ఫోటోలను తీసుకొని ఆ ఫోటోల్లో బట్టలు తీసేయి, ఈ అమ్మాయిని బికినీలో చూపించు వంటి నీచమైన ఆదేశాలు ఇస్తున్నారు. అంతకంటే దారుణం ఏంటంటే ఈ AI వాళ్ళు అడిగినట్టే ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి నగ్నంగా, అసభ్యకరంగా తయారు చేసి పబ్లిక్ గా పోస్ట్ చేస్తుంది. ఒక్కసారి ఊహించుకోండి, ఒక అమ్మాయి మామూలుగా పోస్ట్ చేసిన ఫోటో నిమిషాల్లోనే డీప్ ఫేక్ నగ్న చిత్రంగా మారి లక్షల మందికి చేరిపోతుంది. కేవలం మహిళలే కాదు, చిన్నపిల్లల ఫోటోలతో కూడా ఇలాంటి నీచమైన పనులు చేస్తున్నారు. ఇది డిజిటల్ అత్యాచారం కంటే తక్కువేమీ కాదు. ఈ విషయంపై భారత ప్రభుత్వం చాలా తీవ్రంగా స్పందించింది. ఎలాన్ మస్క్ కంపెనీ ఎక్స్ కు 72 గంటల సమయం ఇస్తూ నోటీసులు జారీ చేసింది. ఇలాంటి కంటెంట్ ను వెంటనే తొలగించాలని, లేకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. తమ ఏఐలో లోపాలున్నాయని, వాటిని సరిచేస్తామని గ్రాక్ అకౌంట్ ఒప్పుకుంది. టెక్నాలజీని మనం ఎలా వాడుతున్నాం? మన ఆడపిల్లల భద్రతకు ఎవరు బాధ్యత వహించాలి? ఇలాంటి పైశాచిక మనస్తత్వం ఉన్న వారిని ఏం చేయాలి? ఈ తీవ్రమైన అంశంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ప్రతి ఒక్కరికి ఈ ప్రమాదం గురించి తెలియడానికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.